Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi hello నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను Lavanyareddy. Karimnagar municipal corporation elections పై మూడు పార్టీలు కూడా ప్రధానంగా దృష్టి పెట్టినట్టు తెలుస్తా ఉంది మనకు. టార్గెట్ 40 రేస్ తో మూడు పార్టీలు కూడా ప్రధానంగా దూసుకెళ్లిపోతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి కూడా కరీంనగర్ బల్దియాపై కాంగ్రెస్ జెండా ఎప్పుడు ఎగరలేదు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి 18 నెలలు అవుతుంది. మరి ఈసారి మున్సిపల్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు కైవసం చేసుకుంటుంది, ఎలా అడుగులేస్తుంది అనే విషయాలు ప్రస్తుతం మనతో కాంగ్రెస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే. మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ ఈసారి ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తా ఉంది, ఎలా ముందుకెళ్తున్నారు? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పటి నుంచి కూడా కరీంనగర్ బల్దియాపై కాంగ్రెస్ జెండా ఎగరలేదు. మరి ఫస్ట్ టైం ఎలా ముందుకెళ్తారు?
అయితే 2014లో తెలంగాణ వచ్చినప్పుడు అప్పుడు సెంటిమెంట్ ఉండే, దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు టీఆర్ఎస్ పార్టీ సరే జెండా ఎగరవేసిండ్రు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మా యొక్క నాయకుడు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్లో 66 సీట్లు ఉన్నాయి, కార్పొరేషన్ సీట్లు. దానిలో ఖచ్చితంగా మేము 50 సీట్లను గెలుచుకొని రాబోయే కాలంలో కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. వారికి సరిపోయేటువంటి ఏ విధంగా ఎక్కడెక్కడ క్యాండిడేట్ నిలబెట్టాలి, ఏం చేయాలన్నటువంటి ఈ చర్చలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మంచి మంచి కార్యకర్తల కొరకు కూడా ఈ మధ్యన వెతుకుతా ఉన్నాం. పాత వాళ్ళకు కూడా టికెట్లు ఇచ్చి మంచి కార్యకర్తలకు కూడా రాబోయే కాలంలో అవకాశం ఇచ్చి మేము గెలిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిందా సెంటిమెంట్ బీఆర్ఎస్ గెలుచుకుంటూ వచ్చింది. ఇప్పుడు బీజేపీ కూడా మీకు ప్రత్యేకంగా పోటీ వస్తా ఉంది, హిందుత్వ నిదానంతో ముందుకెళ్తా ఉంది. అదే విధంగా మన కరీంనగర్ నుంచి ఎంపీ బండి సంజయ్ గారు ఉన్నారు. సో వాళ్ళు టఫ్ ఫైట్ అనుకుంటున్నారా లేకుంటే బీఆర్ఎస్ టఫ్ ఫైట్ అనుకుంటున్నారా?
వాస్తవంగా ఏంటంటే ఈ బీజేపీ అనేది మతతత్వ పార్టీ. కరీంనగర్లో ఏంటంటే కొంచెం మైనారిటీ వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి వీళ్ళని దృష్టిలో పెట్టుకొని బీజేపీ ఏంటంటే ఈ మతతత్వ అల్లర్లతోని వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తా ఉన్నారు. కానీ ఈరోజు ముస్లింలు కావచ్చు, హిందువులు కావచ్చు, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సో చూస్తున్నారు కదా, ఇది కరీంనగర్ లో మున్సిపల్ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలైంది. సో మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరాలి అనే వ్యూహంతో అడుగులు వేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా పార్టీలో చేరికలు కూడా చాలా ఎక్కువ అయ్యాయి. నిలబెట్టే అభ్యర్థుల విషయంలో కూడా చాలా స్ట్రాంగ్ గా అభ్యర్థులు ఎంపిక చేసుకుంటామంటూ కూడా మనతో ఇప్పుడు కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి గారు చెప్పడం జరుగుతా ఉంది కదా. సో ఈ విజన్ తోనే మూడు పార్టీలు కూడా ముందుకెళ్తున్నాయి. టార్గెట్ 40 అనే నినాదంతో ఇప్పుడు మూడు పార్టీలు కరీంనగర్ లో పాగా వేసినట్టు తెలుస్తా ఉంది. సరే, ఈ మూడు పార్టీలకు చాలా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది ఇప్పుడు కరీంనగర్ లో. మరి చూద్దాం రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో ఏ పార్టీ జెండా ఎగురుతుంది కరీంనగర్ బల్దియా పైన. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV karimnagar నుండి.